అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే సింగయ్య పడి చనిపోయాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని A2గా ఆ కేసులో చేర్చడం జరిగింది. ఆయన మీద BNS 105 49 సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. అసలు ఈ కేసుకి నాకు ఏం సంబంధం లేదు అని చెప్పి ఈ కేసుని క్వాష్ చేసేయండి అని చెప్పి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది కోర్టులో. దాని మీద నిన్న వాదోపవాదాలు జరిగాయి కోర్టులో. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి తరపు లాయర్లు వాదించిన అంశాలు ఏంటంటే, ఈ కేసులో ఈ సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడ్డాడు అంటానికి ఏంటి ఆధారాలు అన్నట్టు వాదించడం జరిగింది. యాక్చువల్గా ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఆ సింగయ్య ఫలానా వెహికల్ కింద పడిపోయి చనిపోయాడు అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ దాన్ని మార్చి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడ్డారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రెండు రకాల అంశాలను లేవనెత్తారు పోలీసులే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కారు వెయిట్ కనుక చూసుకుంటే కనుక 4000 కేజీలు ఉంటుంది. అందులో ఉన్నటువంటి ప్యాసింజర్లతో కలుపుకుండి అటువంటి కారు కింద ఈ సింగయ్య పడి ఉంటే కనుక నుజ్జు నుజ్జు అయిపోతాడు. కానీ సింగయ్యకి అటువంటి గాయాలు ఆ విధంగా జరిగినట్టు లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆ కారులో ఉన్నారంతే, కానీ కార్ డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి ఆయన కాదు కదా, ఆయన మీద ఏ విధంగా A2గా కేసు బుక్ చేస్తారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి తరపు లాయర్లు వాదించడం జరిగింది. దీని మీద న్యాయమూర్తి కూడా కొన్ని క్వశ్చన్లు రైజ్ చేశారు. ప్రభుత్వ న్యాయవాదులు లేవనెత్తిన అంశాలు ఏంటంటే, యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ కారులో ఉన్న వాళ్ళందరికీ తెలుసు సింగయ్య అనే వ్యక్తి ఆ వెహికల్ కింద పడ్డాడు అని చెప్పి. అతడు పడ్డాడు అని తెలిసిన తర్వాత కూడా అతనికి సరైన వైద్యం అందించడం అని చెప్పి ఆలోచించుకోకుండా వెళ్ళేవారు అక్కడి నుంచి వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇది ఏ విధంగా వస్తుంది అంటే హిట్ అండ్ రన్ కేసు కింద వస్తుంది. ప్రమాదం జరిగిన తర్వాత ఒక వ్యక్తికి గాయాలైన తర్వాత పోలీసులకి సమాచారం అందివ్వలేదు, అతన్ని హాస్పిటల్కి పంపించే ప్రయత్నం చేయలేదు, వీళ్ళ వీళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి ప్రాణాలు పోతాయని తెలిసి కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వ్యక్తి కారు కింద పడ్డాడు అని తెలిసిన తర్వాత కూడా ఆయన ఆ విధంగా బిహేవ్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. మా దగ్గర ఇంకా కొన్ని ఆధారాలు ఉన్నాయి, మాకు సమయం కావాలని చెప్పి ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టు వారిని కోరటం జరిగింది. ఇది ఈ కేసులో జరిగినటువంటి వాదోపవాదం. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు దోషి అని నిరూపించాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సింగయ్య అనే వ్యక్తి ఆ కారు కింద పడిపోయాడు అని తెలిసినా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, అవేమీ పట్టించుకోకుండా అని ప్రూవ్ చేయగలిగితేనే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుడిగా ప్రూవ్ చేయగలుగుతాం. అది అసలు ఇంపాసిబుల్, అది ప్రూవ్ చేయలేం. కోర్టుల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడు కాకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మనస్సాక్షితో ఆలోచించుకుంటే కనుక ఆ సింగయ్య చనిపోవటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారే. అంటే మనం చట్టాల ప్రకారం చూపించుకోలేకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని దోషుల, కానీ ఆ వ్యక్తి ప్రాణం పోవటానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే పోలీసులు సుస్పష్టంగా చెప్పారు, ఎక్కువ మంది క్రౌడ్ని తీసుకురావద్దు అని చెప్తే వినలేదు, ఎక్కువ మంది క్రౌడ్తోనే వచ్చారు. వచ్చిన తర్వాత కూడా, ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదేమీ పట్టించుకోకుండా, ఒక ప్రాణం పోతుందని చెప్పి ఆలోచించుకోకుండా ఆయన ప్రోగ్రాంకి ఆయన వెళ్ళిపోయారు. ఇది క్లియర్ కట్ జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం వల్లనే జరిగింది. అది కోర్టుల్లో నిరూపించడం పాసిబుల్ కాదు. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషిగానే బయటకు వచ్చేస్తారు. కానీ ఆయన మనస్సాక్షితో ఆయన ఆలోచించుకుంటే కనుక ఆయనే దోషి.